హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 12వ తేదీ 6వ నెల 2025 అండి. మరి ఈరోజు అనంతపూర్ చిన్ని మార్కెట్కి అయితే స్టాక్ అయితే చాలా తక్కువగా రావడం జరిగింది. మరి అందువల్లే కావచ్చు లేదా వీటి ప్రభావం కానీ ఈరోజు అయితే మంచిగా రేట్ అయితే వెళ్ళిందండి. రేట్ ఈరోజు పెరిగింది అనంతపూర్ చిన్ని మార్కెట్లో. మరి ఈరోజు కేవలం 700 టన్నులు మాత్రమే అనంతపూర్ చిన్ని మార్కెట్కి అయితే రావడం జరిగిందండి. మరి ఈరోజు మంచి ఫస్ట్ రకం క్వాలిటీ ఉన్న కాయలకైతే 23 మధ్య నుంచి అయితే మొదలైంది. మొదలై సూపర్ టాప్ వచ్చేసి 34,000 రూపాయలు అయితే వెళ్ళిందండి. 34,000 రూపాయలు అనంతపూర్ చిన్ని మార్కెట్లో సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. మరి తోటల దగ్గర కూడా ఏ విధంగా వస్తుందో అనేది ఈరోజు ఈవినింగ్ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు మా ఊర్లోనే ఒక బండికి వస్తున్నారు అని చెప్పారు. అయితే అక్కడికి వెళ్ళలేము మనము. అయితే తొందరలో అయితే వాటి యొక్క కాస్ట్ ఏంటి, సూట్ ఏ విధంగా మొత్తం అనేది క్లారిటీగా తీసుకొని వీడియో అయితే చేయడం జరుగుతుంది.